దేని కింద పెడుతుందా?
ఇంక మంచి మొగుడు వస్తాడు.
చేతులకి జంటే గోరింట, లేకపోతే కాలే లేదంట, నా వెంటే నువ్వుంటే.
అరే శ్రీప్రభ, ఇది మాకు విడిదిల్లు అన్నమాట. మాకు ఇక్కడ చుట్టాలకి ఇచ్చారన్నమాట అది.
మేమిద్దరం ఎస్ఆర్ అంటే మేమిద్దరం అంతే.
ఇలా సైడ్ చేద్దామని చూస్తుంది.
ఇంట్లో మన వాడినై కురిపిస్తా మీపై ప్రేమల చినుకులే.
ముడే ముళ్ళట ముడి పడుతుంటే ముచ్చట, నాలుగు దిక్కుల కంట.
కళ్యాణం కమనీయం ఒకటయ్యే.
అరే సాయి పోరా.
అయిపోయింది Ravi లైఫ్ అయిపోద్ది, అయిపోయింది.
Marry, hey, be happy, oh, don't marry.
So guys, welcome to Gully Poris. So guys, Ravi గారి పెళ్ళి అయితే స్టార్ట్ అయిపోయింది. అక్కడ పందిరేసిర్రు. ఇక్కడ మ్యాటర్ ఏంటంటే మేమిద్దరం పెళ్ళి అయిపోయాక వచ్చాం, కానీ వీళ్ళు మాత్రం పెళ్ళికి ముందే వచ్చారు.
కానీ స్నానాలు చేయలేదు.
అరే ఎవరైనా ఒకరు స్నానాలు చేసిండారా?
అంటే ఏందక్క?
ఎవరైనా ఒకరు స్నానాలు చేసిండారా?
ఏంది?
You mean bathing? No bathing.
Brush చేసినాం.
వాడు అవతారం చూడండి నైట్ నుండి.
ఈమెకి పెళ్లి ఎప్పుడైంది? పెళ్లికి కూడా రాలేదు. చికెన్ పకోడీ కావాలి.
ప్లీజ్ దగ్గర నుంచి నాకు ముక్కు పెద్దగా ఉంది.
ఒక పీస్ కావాలంట, ఒక పీస్ తీసుకురా.
ఇప్పుడు వచ్చినారు. నైట్ అంతా నేను ఈయనే చూసుకుంటాను.
మిగతా వాళ్ళంతా రెడీ.
మేము నైట్ నుంచి ఇన్నే ఉన్నాం. వాళ్ళు దుబాయ్కి వెళ్ళారు వాళ్ళు నైట్.
సో గైస్, మా వాళ్ళు వచ్చాక, సాయిగడ్ వచ్చాక, రిషిగడ్ వచ్చాక మిగతా కార్యక్రమాలు చూపిస్తాం అన్నమాట.
వాళ్ళంతా ఇక్కడ పెళ్లి జరుగుతుంది, అంతా ఇక్కడ పెళ్లి జరుగుతుంది అంటే వాళ్ళు కారు వేసుకుని అడుగుపోయినారు.
పండుకున్నారు వాళ్ళు.
పడుకున్నారు.
అట్లా ఉంటాం అంతా.
పో పో, వెళ్ళండి వెళ్ళండి.
పక్క పక్క ఇల్లా?
ఇప్పుడు రావద్దా? వీడియో వెళ్ళొచ్చుగా.
కొన్ని పద్ధతులు పాడు సాంప్రదాయం.
అరే రాగానే
బ్రష్లు పేస్ట్లు తీసుకురా.
పెళ్లి కొడుకు.
మాకు ఎంత మర్యాద ఇస్తే నిన్ను అంత మర్యాదగా చూసుకుంటాం పెళ్లిలా.
మార్నింగ్ ఇష్టమైందా నైట్కి వచ్చి?
పెళ్లి కొడుకు లాగా ఉంటే సరిపోద్ది. పోయి తొందరగా పేస్ట్ బ్రష్ సోపులు.
అంటే మర్యాదగా
మంది ఏమంటే తీసుకోవచ్చు.
కాదురా, ఏందో అరే మొత్తం రెడీ చేసేసారు. రే ఇప్పుడు నేను క్లాస్ ఉందిరా.
పెళ్లి అయిపోయిందా? పెళ్లి అవుతుందా? నీది?
ఇక్కడ బ్యానర్లు పెట్టి నువ్వే అనుకున్నా.
బ్యానర్స్ బ్యానర్స్ అన్నావు. సాగర్ చాలా ఎక్స్పెక్ట్ చేసిండు.
కాదు, మాయగా బ్యానర్లు అడవులో పెట్టి.
ఇప్పుడు అదే బ్యానర్ అనుకో వాళ్ళకి దూరం. ఇటు దాకా వచ్చి వాళ్ళిద్దరు పంచాయతీ అయిందబ్బా. మరి అరే ఏం పెళ్లి కొడుకుని ఏమని పరామర్శిస్తున్నారు?
అయిపోయింది.
రేపా నీ పెళ్లి? ఈ రోజా?
రానా ఇంట్లోకి రానా?
కారు ఇంట్లో పెడతావా?
ఇలా ఆడ దగ్గర కడగొచ్చులే.
దేని కింద పెడతావా?
ఇంక మంచి మొగుడు వస్తాడు.
చేతులకి జంటే గోరింట, లేకపోతే కాలే లేదంట, నా వెంటే నువ్వుంటే.
అవును, ఎర్రటి మొగుడు వస్తాడు. చిన్నప్పుడు
అరే ఈడికి వచ్చినాక కూడా ఏంద్రా నీ బాధ, ఎటెటో తిరుగుతావు?
ఎందుకు?
వాళ్ళు బాధ ఉంది. వాళ్ళు ఏదో ఓపెన్ చేయాలనుకుంటున్నారు, ఓపెన్ చేయనీడు.
కాదురా, మీరు అందరు ఈడ ఉంటే ఆడ ఏం చేస్తుండ్రు రిషి గారు? ఒకలా బిహేవ్ చేస్తున్నారు.
కార్లు ఎందుకు పెట్టినాము?
Hi hi.
Hi friend.
అరే ఎందుకు రా అనుకున్నావు? గలీజ్ గలీజ్ చేసేదిరా చిల్లర సాయి, చిల్లరగా. మరీ వీడైతే గాలి నా కొడుకులా ఉన్నాడు వీడు. ఏంట్రా నీకు? Hi. Same pinch Rishi, same pinch.
Same.
Waste fellow. నా పేరు. అరే శ్రీప్రభు,
ఇల్లు మస్తుంది ఇప్పుడు.
ఇది మాకు విడిదిల్లు అన్నమాట, మాకు ఇక్కడ చుట్టాలకు ఇచ్చారన్నమాట అది. రిషి స్టైలిష్ శ్రీప్రభ లాంటి లీడర్స్ వచ్చినందుకు మాకు ఇచ్చారు ఆ ఇల్లు, పెద్ద మనిషి చేసుకుని.
ముఖ్యంగా శ్రీయన్న గురించి ఇచ్చి. శ్రీయన్న నీళ్ళు పోయండి, బకెట్ నీళ్ళు.
ఏంద్రా?
వాళ్ళిద్దరు మాట్లాడుకుంటలే ఇక్కడ.
యాక్చువల్లీ ఆఫ్
శ్రీగాడు ఇంకా సనా మాట్లాడుకుంటలేరు అలుగు ఇద్దరు. మరి పప్పులు ఉడకమంటున్నా ఇంద్రా?
ఇగో
ఆమె ఏమన్నా పప్పు వేసిందా? ఏ బాల్ ఉడకబెడుతుందా? పప్పు ఉడకమంటున్నా ఇంద్రా? ఏమంటున్నారా మచ్చలే?
నా ఇంకెవరు లేరు అనుకుంటున్నా. రిషి స్టైలిష్ అఫీషియల్ ఉన్నాడు. ఆయన ఇంకా నేనున్నా, నా ఇంకా ఆయన ఉన్నాడు, అంతే. నువ్వు లేవు. మేమిద్దరం ఎస్ఆర్ అంటే మేమిద్దరం అంతే.
ఇలా సైడ్ చేద్దామని చూస్తుంది.
ఇంట్లో మనవాడినై కురిపిస్తా మీపై ప్రేమల చినుకులే.
కొంచెం రాగానే స్టైల్ తింటున్నావు కదా రిషి.
సో దీన్ని ఉగ్యాన్ అంటారు అనమాట. ఉగ్యాన్ బజ్జీ.
బజ్జీ లేదు.
బజ్జీ లేదు, తొందర తొందరగా చేసారు మనం వచ్చామని అంతే.
వరద బాధితులు అందరు ఇన్నే ఉన్నారు. తింటరా నువ్వెందుకు?
మాకు దోశ వస్తుంది.
మేము డైట్లు ఉన్నాం.
We are Hyderabad.
ఏంది టేబుల్ సిస్టమ్ కావాలంటారా సార్?
సో మీలో ఎంతమందికి ఇది తెలుసు కింద కామెంట్ సెక్షన్ లో తెలియజేయండి.
అది ఉగాది.
ఉగాది ఉగాది.
ఉగాది.
తినండి రా, బాగా తినండి.
యాక్చువల్లీ మా ఇద్దరిది వేరే ప్రాసెస్ ఉండే, సిస్టమ్ తప్పిపోయి మేము ఇది తినాల్సి
ఏంది ప్రాసెస్?
ఇది కొంచెం
కానీ చాలా చాలా ఎక్సైటెడ్.
చాలా చాలా ఎక్స్పెక్ట్ చేసాం.
అన్న అంతా బీపీ కదా.
ఆయన డిసప్పాయింట్ తిన్నాడు.
షుగరే కదా.
నాకు బీపీ ఏం లేదు.
ఆయన డిసప్పాయింట్ అయ్యి చాలా తక్కువ తిన్నాడు.
నేను తిన్నా ఎప్పుడు పొద్దు
మనం వేరే అనుకున్నాం కదా.
ముడే ముళ్ళట ముడి పడుతుంటే ముచ్చట నాలుగు దిక్కుల కంట.
అన్నా అన్నా జై.
మొగటి సన్నాయి మోతలలో సాగేటి సంబరాలో అలకరించే తడి ఓలిరా.
రే ఏం చేస్తున్నావు ఇప్పుడు? అరే చిల్లర సాయి, ఇంకా స్నానం చేయక పెళ్ళి అయిపోయిందిరా.
నాది కాలేదు అక్క పెళ్ళి ఇంకా.
అరే వీళ్ళందరూ రే స్నానం చేసినావా?
రాత్రి నుంచి వంటలు కాడ అన్నీ
అరే బాబా బాబా హాయ్ how you. రే నువ్వు రా టీమ్ లీడర్ అంటే నువ్వు కూడా రా. ఆల్సో ఇద్దరా ఇది అది నేర్చుకో.
అది ఉండాలి, దాంతో పాటు ఇది
ఏంది నేర్చుకున్నా?
ఆడ పోయి ఆడ
6 o'clock లేవడం కాదు బ్రో. పెళ్లికి వచ్చింది మీరు, పెళ్లి అయిపోయినాక కాదు. వచ్చిందా? అవును, నేను వేసిన.
మీరు కర్రగా వస్తారా?
నేను వెనకలేసిన అంతే.
పెళ్లిలో పరిగిస్తారు ఇంకా.
పద పద పద, ఆకలి అవుతుంది.
అరే ఏంది రా, రెడీ అయిపోయి తిన్నాను కారా?
కట్టిన తాళి చూడ్డానికి, వండిన కూర తినడానికి.
ఓకే బా, సూపర్. నువ్వు ఫ్రెష్.
ఏం చెప్పినారా అర్థమే కాదు. ఇట్లా మమ్మల్ని ఇట్లా గాలిగాలు చేస్తే అసలు రామురా. ఓకే హాయ్, తినడానికి పోతున్నాం మనం.
నో, పెళ్లి చూడడానికి.
అరే ప్లీజ్ రా, పెళ్ళి అయిపోయినాక ఏం పెళ్లి కూడా.
ఎందుకు స్కూల్ డ్రెస్ వేసుకొని వస్తుంది?
కొంచెం లీడర్ నువ్వు ఇక్కడ లీడర్ అని బిల్డప్ ఇచ్చాం, కొంచెం అట్లా బిహేవ్ అయిపోయిందా? Post rejected.
Scrap అంతా మెయింటైన్ చేయడం.
అవునా రిషి ఏమో అంటుండు రిషి.
ఇప్పుడు నుంచి మనం ఇద్దరము సెలబ్రిటీస్ కాబట్టి చిన్న ఫ్యాన్లు పెట్టుకోవాలి బ్యాగ్ లో బయటకు వస్తాం.
సెలబ్రిటీయా?
చెప్పుకోరా సెలబ్రిటీ అని.
ఫైనల్లీ మళ్ళీ పెళ్ళికి వెళ్ళిపోతున్నాం గైస్. సో ఏడికైతే మళ్ళీ మా అన్నాలను తీసుకొని పోదాం, ఆకలి అవుతుందన్న వాళ్ళని తీసుకొని వస్తుంది. వాళ్ళు అన్నం పెడతలేరని మిమ్మల్ని తీసుకొస్తుంది రా ఏదో వల్ల. రిషి మా అన్నలను చూస్తే డైరెక్ట్ పెడతారు, ఎందుకంటే వాళ్ళు ఆకలితో ఉంటారు కాబట్టి అని చెప్పి వచ్చింది. మీరు వచ్చేస్తున్నారు.
ఆకలిగా ఇలా మొహాలు అట్లుంటాయి ఇద్దరు.
మా ఇళ్ళలేత మా వెళ్ళ తోరణాలన్నీ పెళ్లి శుభలేఖలే అక్షింతలు.
ఒకసారి చూపివా నీ మొహం చూపివా శ్రీప్రభ? పర్లేదు, ఏ బాగానే ఉన్నావురా వెనకాల నుంచి కూడా.
షూస్ మా
బీజియం కోసం రిషి ఇవన్నీ. సో గైస్ నేను వీడియో పెట్టకున్నా సరే
బీజిఎం కోసం కావాలని తుడుస్తున్నాడు చూడు.
వీడియో తీసుకుంటా అని చెప్పి తీసుకుంటున్నాడు.
నిన్నటిదాకా
నువ్వు కూడా ఐబ్రోస్ లిప్స్టిక్, నువ్వు కూడా జుట్టు సెట్ చేయి రిషి, అయిపోతుంది. అయ్యో అలిగినావా?
చూసారా నీ లిప్పి కదనే.
అరే బీజం కోసం ఏమన్నా వేసి శ్రీప్రభ అని తమ్ముళ్ళు వేస్తా.
అంత లేదు, మీరే దొంగ ప్రేమ మాది.
ఏమో చూపిస్తున్నారా?
అరుంధతి నక్షత్రం
తర్వాత చుక్కలే అని అర్థం.
ఇప్పుడు చూపి తర్వాత ఉంటుంది.
కళ్యాణం కమనీయం ఒకటయ్యే
లేదు కదండి.
అరే లేదు కదా అని చెప్పరా, ఎందుకు అబద్ధం చెప్తున్నావు? ఫేక్ నక్షత్రం కనిపించలే అని చెప్తలేడు విష్ణు. పాపం పెళ్ళై కాంప్రమైజ్ అవ్వాల్సిందే.
వీడికి వచ్చినాడు
ఫోటోలు అరుంధతి నక్షత్రం మళ్ళీ మళ్ళీ
ఎందుకురా ఎందుకురా ఇంత లేట్ వచ్చినావు?
నేను రాత్రి నుంచి ఈడే ఉన్నా, మీరు వచ్చినారు లేటు. ఏందమ్మా
మా ఫోటో ఎంత సాగుంది బ్రో, నైట్ అంతా మేము ఉన్నాం.
అన్న జోకులు అయ్యాకు.
నైట్ అంతా లేరు బ్రో, జస్ట్ భారత్ అప్పుడు మాత్రమే ఉన్నారు.
భారత్ ఎప్పుడైపోయింది చెప్పావా?
బా
4 గంటలకు అయిపోయింది.
భారత్ కాదమ్మా, భరత్.
ఇప్పుడు నేను ఏదో ఒకటి అంటాడు, అప్పుడు నీకు హ్యాపీయా?
అందరికి చెమటలు లిమిటెడ్ గా వస్తుంటే వీళ్ళిద్దరికి మాత్రం లీటర్ లీటర్లు వస్తుంది.
అది వేడి ఎక్కువ లోపల.
బ్లాక్ గా ఉన్నాడు కదా అట్లనే వస్తుంది చెమటలు. నీకు చూపి, బ్లాక్ గా ఉన్నాడు కదా అట్లనే వస్తాయి చెమటలు.
అరే
నువ్వు పెద్ద తెల్ల, ఒక్క నిమిషం ఆవా, ఒక్క నిమిషం నీ మేకప్ చూద్దాం.
చూపియావా? నువ్వు నేను దేనికంటే దానికి ఉంటా. 1,00,000 రూపాయలు ఇస్తాను నేను. ఏమొచ్చింది? ఏమొచ్చింది?
చూడు చేయండి ఎంత తెల్లగా, మరి ఈ కలర్ చూడు, ఈ కలర్ చూడు ఎంత తెల్లగా.
అవునా, ఈడు రాస్తుంది. ఏమొచ్చింది?
చూడు ఫౌండేషన్.
నా మొహాన వ్యాజ్లిన్ పౌండ్స్ పౌడర్ తప్ప ఏం లేదు.
అది కూడా పోయింది ఇప్పుడు.
నడు తిందాం.
వాళ్ళు ఇంకా లేని కూడా లేలే బంతి.
అలా నువ్వు పెళ్ళికి వచ్చావా తినడానికి వచ్చావా?
వేస్ట్.
రవి గడి పెళ్ళిని ఎవరు ఎంజాయ్ చేస్తలేరు, నేను తప్ప.
ఇంతమంది పబ్లిక్ వచ్చారు.
నీ పెళ్ళి ఎప్పుడు రా? నెక్స్ట్ ఇయర్ రా.
నాదిలే టైం.
నీతి.
అరే పెళ్ళి అయిపోయాక వచ్చారా?
అఫీషియల్
ఎద్దవ ఇంకెదవన్నారు ఎదవ నువ్వు.
మనం ఫోరెన్ బిర్యానీ తింటాం చూసిన వాటిలో.
అరే ఇంకా స్టార్ట్ అవ్వలేదురా,
మళ్ళీ దిగుడు.
తీరా ఇస్తాడు.
ఇంత కంజూస్లో తయారయ్యారేంద్రా. హ్యాపీ మ్యారేజ్ జనవరి చెప్పిరాపండి.
బ్యాలెన్స్ చేయనా? Game over.
అరే సాయి పోరా.
ఖతం అయిపోయింది. Ravi లైఫ్ అయిపోద్ది.
అయిపోయింది.
Marry, hey, be happy, oh, don't marry.
Freedom పోయినట్టే.
అరే ఆహా ఏంటంటే ఏమన్నా చెప్పాలంటే సజెషన్ ఏం చెప్తారు పెళ్లి చేసుకుంటా?
మంచి వచ్చిందంటే మళ్ళీ
బాగుంది చికెన్.
చికెన్ బాగుందని చెప్తాం.
చికెన్ ఉందని చెప్తావా? ఇంత ఎదవేంట్రా, సారీ రా. మ్యారేజ్ గురించి చెప్పరా అలా ఫుడ్
తిందామా? తిందామా?
కంటిన్యూ
రాకరైనా చికెన్ ఏమంటే ఎలవు కదా.
నేను కూడా తీసుకోలేదు, ఆలోచరు. తిందావా?
తగ్గాలి. అరే కొంచెం మెల్లదింట్రా, చచ్చిపోయినా కూడా అది.
ఒకసారి టేస్ట్ చేయండి, బాగుంది.
ఎవరు చేసిర్రు?
వంట మాస్టర్ చేస్తారు, ఎవరు చేస్తారు?
పోయి పోరా సాయి.
ఆంటీ చూస్తుంది మనని, ఆంటీ చూస్తుంది సందులకని.
అంటే మనమే చూసింది పాపం.
స్టేజ్ పైన ఫోటో దిగుతాం బాగా.
దా దా దా.
అందరం వచ్చినాం.
ఓన్నారా?